ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి, సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము అని అంటున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రోజు రాత్రికల్లా నీ కోరిక నెరవేరుతుంది. చామంతి పువ్వులు కానీ గులాబీ పువ్వులు కానీ తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే చామంతి పువ్వులు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. బాబా, ప్రతిరోజు కూడా నిన్నే మొక్కుతున్నాను కదా, ప్రతి క్షణము కూడా నిన్నే తలుచుకుని నీ శరణాగతి అడుగుతున్నాను కదా. నీ చేతులతోటి నా కళ్ళ నీళ్లను తుడిచి నీ ఒడిలో స్థానమిచ్చి నాకు ఓదార్పుగా ఉండు, నా కష్టాన్ని తీర్చొచ్చు కదా అని అడుగుతున్నావు కదా తల్లి. ఈ విషయమే నన్ను అడుగుతున్నావు. నీకు ఏమీ చెయ్యలేదు, నీకు అండగా ఉండలేదు, నిన్ను శిక్షిస్తున్నాను అని అనుకుంటున్నావు కదమ్మా. నా బిడ్డవమ్మా, నా బిడ్డని నేను దండిస్తానా చెప్పు? నువ్వు జీవితంలో అర్థం చేసుకోవాలి అని కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాను, అంతేకాని కలలో కూడా అనుకోవద్దు నిన్ను నీ సాయి తండ్రి శిక్షిస్తున్నాడు అని. మనసులో ఏదైతే ఉందో ఆ విజయమంతా కూడా నీకు కలిగేలా చేస్తాను. నీ జీవితంలో జరిగేది అంతా కూడా దండనగా అనుకోవద్దు, బోధనగా అనుకో బిడ్డ. నీ సాయి తండ్రి అమాయకులైన నా బిడ్డలకి తల్లిగా తండ్రిగా ఉంటానే తప్పితే ఎప్పుడూ మీ గురించే మనసులో ఆలోచిస్తూ ఉంటాను, కానీ మిమ్మల్ని దండించను, శిక్షించను. ఒక విషయం చెప్పనా తల్లి, ఏటిలో ఉన్న చేపలు ఎలా తనకలాడుతూ ఉంటాయో అలాగే నువ్వు నీ సమస్యలతోటి నువ్వు కూడా అలాగే తనకలాడుతూ ఉంటావు.
అలా ఉండవద్దు తల్లి. నువ్వు చెప్పలేని దుఃఖ సమయాన్ని నేను గమనిస్తూ ఉంటున్నాను. నేను ఏమైనా తప్పు చేశానేమో, అందుకే బాబా దండిస్తున్నాడు అని అస్సలు అపోహపడవద్దమ్మా. నేను ఎవరినీ కూడా శిక్షించను. తప్పు చేసిన వారైనా మంచి వారైనా వారిని సరైన మార్గంలో నడిపించటానికి, నా దారిలో తెచ్చుకోవటానికి వారిని మారుస్తూ ఉంటాను. దారిలోకి వచ్చేందుకు మార్చుకుంటాను. నేను నీకు చెయ్యాలి అని అనుకున్నది ఆలస్యం అవటం వలన నీకు నా బాబా చేయటం లేదు అని అనుకుంటున్నావు. కానీ పొరపాటుగా కూడా అనుకోవద్దు తల్లి. ఇలా అనుకోవటం వలనే నీకు ప్రశాంతత లేదు బిడ్డ. ఇప్పుడు నీకు అర్థమైంది కదా, ఇచ్చేందుకు నేను, తీసుకోవడానికి నువ్వు ఇద్దరం తయారుగా ఉన్నాము. కానీ నీ అలజడిగా ఉన్న మనసు మాత్రం నేను నీకు అనుగ్రహం ఇవ్వనని నీకు నువ్వే అపోహపడుతున్నావు. నేను నీకు ఎప్పుడూ చెబుతున్నది ఒక్కటే, నేను చెప్పే సందేశాలు బోధనలు వింటే అన్నీ నీకే అర్థమవుతుంది తల్లి. నువ్వు చేసిన పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నా భక్తురాలివయ్యావు. చేసిన లీలలు మహిమలు నీ కళ్ళతో నువ్వే ప్రత్యక్షంగా చూసి ఉన్నావు కదా. అలాంటప్పుడు ఎందుకు దిగులు పడుతున్నావమ్మా? నీకైన కాలం వచ్చి అన్నీ కుదుట పడతాయి తల్లి. నువ్వు నా బిడ్డవి. భయము దిగులు పక్కన పెట్టి నా మీద నమ్మకంతో నా పాదాల వద్ద శరణాగతి పొందు తల్లి. దాని వలన సకల దుఃఖాల నుంచి మోక్షం కలుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే గురువు అనుగ్రహం పొంది కష్టాల నుంచి విమోచనం కలిగి మోక్షం అనే మార్గం నీ ఇంటి తలుపు తడుతుంది తల్లి. కష్టాలన్నీ తీరిపోతాయి. నీ గురువు కృప నీకు కలుగుతుందమ్మా. నీ కష్టాలన్నీ తీరబోతున్నాయనే కదమ్మా అర్థం. ఇప్పుడు నా ప్రియమైన బిడ్డ కోసం నేను చెబుతున్న మాట విను. నేను నీ అన్ని కష్టాలు తీర్చి నీ సమస్యలు తొలగించి అప్పుడు నీ కోరికలు నెరవేరుస్తాను తల్లి. నా దగ్గర కోరిన అన్నిటినీ కూడా జవరి జవరి ఇస్తానమ్మా. నీ కష్టకాలం త్వరలోనే తీరబోతుంది అని నువ్వే గుర్తిస్తావు. అంతవరకు వీటిని తట్టుకునే ధైర్యం, శక్తి నీకు నేను అందిస్తాను. అప్పటి వరకు నా మీద నమ్మకంతో ఎదురు చూడమ్మా. నా మీద నమ్మకం ఉంటే ఇక నీకు భయం ఎందుకు? నీ సాయి తండ్రి నీతో ఉన్నాడు కదా తల్లి. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా అని అయితే చామంతి పువ్వులు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు గులాబీ పువ్వులు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి కష్టాలతోటి బాధపడుతున్నావు కదమ్మా. ఈ రోజు నీకు స్వయంగా శుభవార్త చెప్పాలి అని నేనే నీ వద్దకు వచ్చానమ్మా. నువ్వు మొదలు పెట్టాలి అని అనుకున్న పనిలో నువ్వు అపజయాన్ని పొందుతున్నావు అని ఎంతో కాలంగా నిరాశ చెందుతున్నావు కదా తల్లి. నీ కష్టానికి తగిన ఫలితం లేదు అని ఎంతగానో బాధపడుతున్నావు. నువ్వు ఏమాత్రమో కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీకు రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక నీ బంధం బలపడే సమయం కూడా అతి దగ్గరలోనే ఉంది. కాబట్టి కాస్త సహనం, ఓర్పుతో శ్రద్ధగా ఉండు. గతంలో నువ్వు చేసినటువంటి పనులు మళ్ళీ చేయవద్దమ్మా. అతి కోపం, అతి ప్రేమ అస్సలు పనికిరాదు తల్లి.
అది నష్టాన్ని మిగులుస్తాయి. కాబట్టి ప్రతిదీ కూడా సమభావంగా స్వీకరించు. అనుకున్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే నువ్వు చేసే పని కూడా పూర్తవుతుంది. ఇది నీ సాయి తండ్రి నీకు చేసేటటువంటి సత్య ప్రమాణం. నీ సాయి తండ్రి దయ వల్ల నువ్వు అనుకున్న పనిలో విజయాన్ని సాధించిన తరువాత నువ్వు నలుగురిలో ఎంతో ఉన్నత స్థానాన్ని పొందబోతున్నావు తల్లి. ఇంకా నీ కష్టాలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి తొలగిపోబోతున్నాయమ్మా. నువ్వు ఇతరులకి మంచి చెప్పినా కూడా అది చెడుగా అనిపిస్తుంది మరికొంతమందికి. కాబట్టి ఇతరుల విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు తల్లి. ఎవరు బ్రతుకు వాళ్ళు కష్టించి ఆ కష్టాన్ని దైవానికి వదిలేస్తే తప్పకుండా వారి యొక్క వృత్తిలో లాభాన్ని పొందుతారు. ఇంకా కొన్ని సూచనలు నీకు తప్పకుండా తెలియజేయబోతున్నాను. అది ఏది మంచో ఏది చెడో నీకు ఇంకా సరిగ్గా తెలియటం లేదమ్మా. సర్వం దైవాధీనమని మనస్ఫూర్తిగా నమ్ము. ఇంకా సాయి ధ్యానంలో లీనమైతే చాలు, సందేహాలన్నీ కూడా తీరిపోతాయమ్మా. సంపూర్ణమైన మనసుతోటి మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసినా చాలు. నీ సాయి తండ్రిని నువ్వు పిలవకపోయినా సరే నీ పక్కనే ఉంటాను. నీ చెంతనే ఉండి నీకు కావలసినటువంటి ప్రతి సూచన కూడా తెలియచేస్తూ ఏది మంచో ఏది చెడో నీకు అవగతం అయ్యేలాగా సహకారంగా నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతో ఉంటాడు అని మర్చిపోవద్దు. ఇంకా 10 రోజుల్లో స్థిరతమైన మంచి లాభాన్ని పొందబోతున్నావు. ఇక దిగులు పడవలసిన అవసరం ఎలాంటి పని లేదమ్మా. నీ తండ్రిని నీ సాయినాథుణ్ణి చెబుతున్నాను. నీ చేతుల్లో ఏదీ లేదు. కూడా నేను ఆడేటటువంటి జగన్నాటకం. అజ్ఞాతంలో పడి నన్ను అపార్థం చేసుకోవద్దమ్మా. నీ సాయి దయ వలన నువ్వు సరైన మార్గంలో ఉండబోతున్నావు. ఎవరైనా సరే నీకు కీడు చెయ్యాలి అని అనుకున్నా చాలు, వారికి నష్టాన్ని మిగులుస్తాను. ఆనందకరమైనటువంటి పని, తిరుగులేనటువంటి పని నీకు రాబోతుంది తల్లి. అందుకు నీ సాయి తండ్రి చెప్పినటువంటి పెద్ద శుభవార్తను స్వీకరించు తల్లి. సంతోషంగా ఉంటూ నా మీద భక్తి కోల్పోకుండా శ్రద్ధ సబూరితో ఉండు. అదే నీకు ఎప్పుడూ కూడా శ్రీరామ రక్షగా నీ వెన్నంటే ఉండి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటానమ్మా. ఈరోజు గురువారం కదా తల్లి, నా సాయి సచ్చరిత్రలోని ఒక అధ్యయనం పారాయణం చెయ్యమ్మా. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నువ్వు అనుకున్న దాంట్లో విజయం చేకూరుతుంది. నీ కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. సంతోషంగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.